సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లాలో గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి క్రాంతి వల్లూరి ఆధ్వర్యంలో ఘనంగా మహిళా ఉపాధ్యాయుల దినోత్సవం నిర్వహించారు. మహిళా విద్యకు సావిత్రిబాయి పూలే చేసిన సేవలను గుర్తింపుగా సావిత్రిబాయి పూలే జయంతిని ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రకటించింది. కాబట్టి 3/1/2025న ప్రతి సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఉపాధ్యాయుల దినోత్సవ పండుగలా నిర్వహించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్, డిఆర్ఓ శ్రీమతి పద్మజ, జిల్లా విద్యాధికారి ఎస్ వెంకటేశ్వర్లు, సమగ్ర శిక్ష జిల్లా కోఆర్డినేటర్లు, జిల్లా సైన్స్ అధికారి మరియు జిల్లాలోని పలు పాఠశాలల నుంచి హాజరైన మహిళా ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చేసిన మహిళలు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ముందుగా సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం ఎంతో సంతోషకరం. ఇక్కడున్న మహిళా ఉపాధ్యాయురాలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. సావిత్రిబాయి పూలే జనవరి 3వ తారీఖున సతారా గ్రామంలో మహారాష్ట్రలో జన్మించడం జరిగింది. వారు గొప్ప సంఘ సంస్కర్త. ముందుగా వారు నిరక్షరాస్యులుగా ఉన్నారు. బాల్య వివాహం జరిగిన తర్వాత వారి భర్త ఎవరైతే జ్యోతిరావు పూలే ఉన్నారో వారే వారికి చదువు నేర్పించి విద్యావంతురాల్ని చేశారు. మహిళలకు సాధికారత రావాలంటే విద్య ఎంతో ముఖ్యమైనది అని వారు గుర్తించి మొట్టమొదటి బాలికలకు పాఠశాల పూణేలో వారే ప్రారంభించారు. వారు సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ఉన్నారు. సో వారిని మనం స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడున్న మహిళా ఉపాధ్యాయురాలు అందరూ కూడా బాలికల విద్య కోసం మరింత ప్రోత్సాహంతో చదువు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో వారి స్ఫూర్తితో మనందరం కూడా ముందడుగు వేయాలి. సో మనకు డిపార్ట్మెంట్లో కేజీబీవీస్ ఉన్నాయి, గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఎంతోమంది బాలికలు చదువుతున్నారు. సో మీ అందరూ కూడా తప్పకుండా వారికి మంచి సపోర్ట్ అందిస్తూ, ఎస్పెషల్లీ ఎక్కువ మంది డ్రాప్ అవుట్స్ అవుతుంటారు 8th class 9th class అయిన తర్వాత. ఈ పాఠశాలలో ఉన్న బాలికలందరికీ కూడా మంచి చదువు చేరవేసే విధంగా మీరందరూ కూడా పనిచేయాలి, కృషి చేయాలి. దీంతో మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎలక్షన్ టైంలో చూసాను అందరూ కూడా మహిళలు ఎలక్షన్స్లో చాలా బాగా డ్యూటీస్ చేశారు. పోలింగ్ స్టేషన్స్లో ఉంటూ కూడా ఎంతో కొంచెం స్ట్రెస్ఫుల్ అయినా కూడా అందరూ కూడా బాగా డ్యూటీస్ చేశారు. సో మీరు ఎంతో టాలెంట్ ఉన్న ఉపాధ్యాయురాలందరూ ఉన్నారు కాబట్టి మీ ఎఫర్ట్స్ అంతా కూడా టువర్డ్స్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ 100% మీరు ఎఫర్ట్స్ పెట్టాలని కూడా కోరుతూ మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.